పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో మసాజ్ సెంటర్ ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్న ముఠాపైన పోలీసులు కొరడా జుల్పించారు. grace massage center పైన దాడులు చేశారు. వ్యభిచారం నిర్వహిస్తున్నట్టు సమాచారం అందటంతో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఐదుగురు యువతులు ఓ విటుడిని గుర్తించారు. మసాజ్ సెంటర్లో తనిఖీలు కొనసాగుతున్నాయి. రైట్, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి, మసాజ్ సెంటర్ తనిఖీలు అయితే కొనసాగుతున్నట్టు తెలుస్తోంది, మనకి పోలీసులు కూడా అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
మమత, Bhimavaram పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram నియోజకవర్గంలో మసాజ్ సెంటర్ల మీద పోలీసులు ఒక్కసారిగా దాడి చేశారు. Bhimavaram శివారులో grace సెలూన్ అండ్ స్టూడియో పేరుతో ఓన్లీ ఫర్ లేడీస్ అనే బోర్డుతో, అంటే బ్యూటీ పార్లర్ ముసుగులో ఈ దందా, వ్యభిచార దందా నిర్వహిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు దాడి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి, అలాగే రాష్ట్రంలో ఇతర ప్రాంతాలకు చెందినటువంటి సుమారుగా 5 యువతులు ఒక విటుని పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. మసాజ్ సెంటర్ లో పూర్తి తనిఖీలు చేస్తున్నారు. అసలు ఈ యువతులు ఎక్కడి నుండి వచ్చారు, దీనికి సంబంధించి ఈ నిర్వాహకులు ఎవరు, ఎంత కాలం నుండి నిర్వహిస్తున్నారు అనే దాని మీద కూడా పూర్తి సమాచారం అయితే పోలీసులు తీసుకుంటున్నారు. మరోపక్క ఇటువంటి స్పా సెంటర్లు లేకపోతే సెలూన్ల పేరుతో మసాజ్ సెంటర్లు ముసుగులో వ్యభిచారాలు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా జిల్లా ఎస్పీ రవిప్రకాష్ చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. మమత.
Right, thank you.